జగన్ అన్న వర్సెస్ షర్మిలక్కది అన్నద అన్నా చెల్లెలది యొక్క అంటే వాళ్ళ అన్న రెస్ప ఏది రెస్పాండ్ అయ్యిండు అంటే అక్కడ నేషనల్ మీడియా అడిగిన దానికి ఏమని, మీ కుటుంబాన్ని అంటే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి వచ్చారు, సో దానిలో భాగంగా మీ కుటుంబ మీ దానికి దాని గురించి మీ స్పందన ఏంది అని అడిగితే ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ చెల్ వాళ్ళ చెల్లె ys sharmila గారు యొక్క ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్లో గ ఇది గతంలో పాల్గొన్నది, ఇప్పుడు పాల్గొన్నది. సో దానికి అంటే మీ కుటుంబాన్ని అంటే ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి, నా కుటుంబాన్ని కాంగ్రెస్ చీల్చింది, అట్లనే రా రాష్ట్రాన్ని కూడా కాంగ్రెస్ చీల్చింది అంటాడు. ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఈ బీజేపీ కానీ దానికి తొత్తులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ ఇట్లా దిమాక్ లేకుండా మాట్లాడతారు అనిపిస్తుంది నాకు. ఓకే, సో అయితే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినరు, అట్లనే దానికి కౌంటర్గా షర్మిల గారు ఏం మాట్లాడినరు అనేది వినే మాట్లాడే ప్రయత్నం చేస్తా. అయితే అయితే నేనేమంటున్నా అంటే షర్మిల ఏమన్నా చిన్నపిల్లనా? అలా కొడుక్కి పెళ్లి చేస్తుంది. ఓకే, ఆమె ఆమె వయసే యాభై యాభై అరౌండ్ ఫిఫ్టీ ఉంటుంది ఈజీగా. ఓకే, సో ఆమె ఈ కాంగ్రెస్ చెప్తున్నా ఇంకోటి చెప్తాను ఏంటదా? ఆమె ఆమె ఆశయాలు ఏందో ఆమె అన్నీ ట్రై చేసింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం ట్రై చేసింది, తెలంగాణ పార్టీ పెట్టి అట్లా ట్రై చేసింది. సో ఇప్పుడు ఒక ప్రయత్నం చేస్తుంది తన యొక్క రాజకీయ ప్రస్థానం. సో అంతేగాని కాంగ్రెస్ మీ అన్నతో విడిపోమంటే విడిపోతారా ఎవరన్నా? సో దానికి కౌంటర్గా షర్మిల గారు ఏది నువ్వు నే ఈ కుటుంబ తగాదాలు కానీ విడిపోవడం కానీ ఏదైనా మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన మాత్రమే అని క్లియర్గా కౌంటర్ ఇచ్చింది. అదేందో చూద్దాం. సో ఆ క్రమంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గౌరవ గౌరవ డాక్టర్ డాక్టర్ గారు గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన తో సాన్నిహిత్యంగా ఉన్న వాళ్ళు ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్లో ఉన్నారు ఆయన తండ్రి మీద ఉన్న ప్రేమతోటి, కానీ ఇతని ప్రవర్తన నచ్చక అందరూ వెళ్ళిపోయారు. అర్థమైందా? ఇతని యొక్క గూ రౌడీ చేష్టలు, నియంత పోకడలు, అతనికి యొక్క అతని దగ్గర ఏది వాళ్ళ యొక్క స్వతంత్రంగా మాట్లాడలేకపోవడు, వాళ్ళ డబ్బులు ఇచ్చి వాళ్ళ డబ్బులు కోల్పోవడము, మోసం చేయడము, ఇట్లా అనేక రకాల కారణాల చేత ఏది రఘురామకృష్ణరాజు గారు కేవీపీ రామచంద్రరావుకి వియ్యంకుడు, సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఇలా పొద్దుగాలు వేస్తే ఆయన దగ్గర పైసలు తీసుకొని ఎగ్గొడితే నా పైసలు నాకు ఈమని అడిగితే ఫోన్ కట్ చేసిండు. తర్వాత ఈ యొక్క డబ్బులు ఇవ్వకపోయినా సరే కనీసం ఫోన్ ఎత్తవు, అపాయింట్మెంట్ ఇవ్వవు అంటే తీసుకొని కొట్టిపించిండు. సో అప్పటి నుంచి ఆయన పగబెట్టుకొని పొద్దుగాలు వేస్తే ఆయన ఏది రా జగన్మోహన్ రెడ్డి గురించి ఎట్లా మాట్లాడుతున్నా మనం చూస్తున్నాం. అట్లనే సూర్యుడు ఉండే రాజశేఖర రెడ్డి గారితో పాటు, లేడు జగన్మోహన్ రెడ్డితో, కొండా సురేఖ దంపతులు, అట్లా అనేక మంది. ఎందుకంటే అందరు చెప్పింది జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన మాత్రమే. చివరికి బా సొంత బాబాయిని కూడా చంపించింది అనేది అతని మీద ఉన్న ఆరోపణ. ఓకే, సో కాబట్టి కాంగ్రెస్ చెప్తే షర్మిల గారు ఎందుకు వింటారు? First thing. రెండోది, రాష్ట్రాన్ని విభజించిన అంటే yes, it was a long sustaining issue, long sustaining demand. అరవై ఏళ్ళ నుంచి మేము కొట్లాడుతూనే ఉన్నాం, కలిపేటప్పుడే వద్దన్నాం ఏది తెలంగాణ ప్రజలు. సో ఆ విధంగా ఒక సమస్యకు పరిష్కారం చూపెట్టాలని ప్రజలందరూ డిమాండ్ చేయడం వల్ల, రాష్ట్రం స్తంభించిపోవడం వల్ల ది అది తెలంగాణ ఈ యొక్క బిల్లు పెట్ట ఇవ్వడం జరిగింది. అట్లా స్వతంత్రం వచ్చిన పద్నాలుగు రాష్ట్రాలంటే ఈ ఇరవై ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది అయినాయి. సో వాజ్పేయి గారు కూడా మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసారు. అట్లా ఏది ఇందిరాగాంధీ గారు మూడు మూడు నాలుగు రాష్ట్రాలు ఏర్పాటు చేశారు. అట్లా అనేక ప్రధానులు ఏర్పాటు చేశారు. సో ఇంకా రేపు పొద్దున ఎన్ని రాష్ట్రాలు అవుతాయో మనకు తెలియదు ప్రజల డిమాండ్ బట్టి. ఓకే, సో అదేం కొత్తగా కాదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు అంతేందుకు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రాష్ట్ర కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసిండు? ఇరవై రెండు ఇరవై మూడు. మన కేసీఆర్ గారు ముప్పై మూడు చేసాడు. సో కాబట్టి అది అన్ని పసలేని మాటలు, అంటే తన యొక్క ప్రవర్తనని తన యొక్క మిస్బిహేవియర్ని కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న మాటలు. సో ఆ క్రమంలో మనము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది విందాం, అట్లనే ఆ యొక్క షర్మిల గారు మాట్లాడింది విందాం. ఆ క్రమంలో ఈ తులసి చంద్ గారు, ఇంకా ఆమె నాకైతే ఆమె ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అనిపించదు మిత్రులారా, ఆమె బయాస్డ్ అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. గతంలో ఈ యొక్క ఇది కమ్యూనిస్టు లెఫ్ట్ భావజాలం ఉండి ఈ యొక్క బీజేపీ యొక్క తప్పిదాలని, ఈ బాపనుల తప్పిదాలను నిత్య అనునిత్యం ఎత్తి చూపెట్టేది. ఈ మరి వాళ్ళు బెదిరించిండ్రో లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా మనకు తెలియదు పూర్తిగా. కానీ ఏది ఏమైనా ఆమె అయితే ఇప్పుడు కాంగ్రెస్ మీద తీవ్రంగా యొక్క నెగిటివ్ నెగిటివ్ భావం వచ్చేలాగా వీడియోలు అయితే పెడుతున్నది. నాకేమనిపిస్తుంది అంటే ఆమె తెలంగాణలో బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చింది, ఇస్తుంది, రావాలని ప్రయత్నం, బీఆర్ఎస్ రావాలని ప్రయత్నం చేసింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైసీపీ రావాలని ప్రయత్నం చేసింది, చేస్తుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అవి వీడియోలు అవి ఆమె యొక్క ఇవి అది ఆ యొక్క నిష్పక్షపాతంగా లేవు. చూడండి మీరు, ఇది యొక్క రా రాముని గుడిది పెద్దగా చూపెడుతుంది, ఇండియా కూటమిలోకి వెళ్ళి వెళ్ళిపోయినా చూపెడుతుంది, లేకపోతే అప్పుడప్పుడు ఆ యొక్క ఓట్లు చీలాలని చెప్పి ఆ యొక్క వాడు బీఎస్పీ వాళ్ళయి లేకపోతే ఆ యొక్క ఇది ఆమె బర్రెలక్క ఇట్లాంటి వాళ్ళకి చూపెడుతుంది. ఇప్పుడు జగన్ అన్నది పెట్టింది, మరి షర్మిలక్క కౌంటర్ ఇస్తుంది, అది కూడా పెడుతుందేమో చూద్దాం. ఆమె నిబద్ధత ఎంత కనిపిస్తుంది. ఓకే, ఇక అది ఆమె నిబద్ధతకు వదిలేద్దాం, చూద్దాం జగన్ అన్న ఏమన్నాడు, షర్మిలక్క ఏమన్నది చూద్దాం.
Y S Jaganmohan Reddy, Y S Sharmila ఈ అన్నా చెల్లెళ్ళ పొలిటికల్ వారు అందరినీ ఏపీ పాలిటిక్స్ వైపు చూసేలా చేస్తోంది. తిరుపతిలో జరిగిన ఇండియా టుడే ఎడ్యుకేషనల్ సమ్మిట్ లో first time Jaganmohan Reddy Y S Sharmila A P politics లోకి ఎంట్రీ ఇవ్వడం మీద స్పందించారు. కాంగ్రెస్ పార్టీ చెత్త రాజకీయాలు చేస్తోంది, అందులో భాగంగానే ఏపీని ఎట్లా విభజించిందో అదే విధంగా తన కుటుంబాన్ని కూడా విభజించింది. విభజించి పాలించడం అనేది కాంగ్రెస్ నైజము అని చెప్పి కాంగ్రెస్ ని తీవ్ర స్థాయిలో ఆయన విమర్శించారు.
Congress has got this tradition of playing dirty. They have divided the state for their own political gains. The Congress always does this. They divide and rule. They've divided my family, brought in my sister to actually uh, lead their party.
Sharmila political entry ఇస్తే ఏపీ పాలిటిక్స్ ఎట్లా ఉంటాయో నేను గతంలో ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, అది ఇక్కడ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
సో ఇక అదే మిత్రులారా, సో ఇక షర్మిల చిన్నపిల్లనా, ఇక అది అది కాంగ్రెస్ చెప్తే వింటదా ఆమె అనేది ఇక జగన్మోహన్ రెడ్డికి విఘ్నతకి, తులసి చంద్ గారి విఘ్నతకు వదిలేద్దాం. ఓకే, సో అయితే దీని కౌంటర్గా షర్మిల గారు ఏమన్నారో అది కూడా చూసే ప్రయత్నం విందాం.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు.
అర్థమైందా మిత్రులారా? సో జగన్ జగన్ గారి ప్రవర్తన మాత్రమే, లేకపోతే వాళ్ళ అన్న గురించి అంత కష్టపడిన చెల్లె ఎందుకు ఇవాళ విభేదించి ఎందుకు రా ఎందుకు ఆమె తెలంగాణకు వచ్చింది తన తనను తను రక్షించుకోవడానికి? ఇప్పుడు ఎందుకు చేస్తుంది? చెల్లె కష్టాన్ని గుర్తించలేదు, సింపుల్.
దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్. ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకిటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనుకొని ఎండనక వాననక వేల కిలోమీటర్ నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఒక్క ఒక్క ముచ్చట చెప్పాలి మిత్రులారా, మగవారి కండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంత ఆడవాళ్ళతో పోలిస్తే మొద్దు పని కానీ నడవడం కానీ ఇవన్నీ ఎక్కువ చేయగలుగుతారు. లేడీస్కి జరగ చాలా కష్టం, జరగదు. సో అయినా మొండి పట్టుదలతోటి తన అన్న గెలవాలని చెప్పి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా తిరిగింది. అట్లా ఎన్నోసార్లు కష్టపడ్డది. So we should appreciate her for the being a woman. అంత అట్లా అంత మొండి పట్టుదలతో చే ఇది పాదయాత్ర చేయడం అనేది.
ఆ తర్వాత సమైక్య యాత్ర, సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాగు కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు. తెలంగాణలో ఓదార్పు యాత్ర, రాజశేఖర రెడ్డి గారి చనిపోయాక చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశాను. ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డాను. ఏది కావాలని అడిగితే మాట మాట్లాడకుండా, ఎందుకు అని అడగకుండా, స్వలాభం చూసుకోకుండా, నాకేమిటి అని ఆలోచించకుండా, నిస్వార్థంగా మీకోసమని ఏది అడిగితే అది చేశాను. ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్, అసలు అది దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్. మీ గెలుపు కోసం ఊరూరు తిరిగా క్యాంపెయిన్ చేసి గెలిపించారు.
సో మీరే మీరే చెప్పాలి మిత్రులారా, షర్మిల గారి నిబద్ధత ఏంది, జగన్ జగన్ అన్న నిబద్ధత ఏంది, అదేవిధంగా తులసి చంద్ గారి నిబద్ధత ఏందో సో మీరే మీరే తెలుసుకోవాలి.